విజిల్కి రెడీ అవ్వండి.
రెడీ అవుతాను సార్.
మీరు పార్టిసిపేట్ చేయలేదు.
Thank you, sir.
చాలా పకడ్బందీగా జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా దళారులు నమ్మి మోసపోవద్దు. మీకు మెరిట్ ఉందా, డెఫినెట్గా మీరు ఉద్యోగం సాధిస్తారు. ఎవ్వరికి కూడా మీరు ఒక్క సింగిల్ ఎన్పి ఎవరికి ఖర్చు పెట్టాల్సిన అవసరం కానీ ఏం లేదు. ఇది మీరు కాదు, మిగిలిన వాళ్ళు కూడా చెప్పండి, ఈ విధంగా ఎవరు మోసపోవద్దని చెప్పి. అందరూ కూడా చాలా మంది దళారులు ట్రై చేస్తుంటారు. వాళ్ళకి డబ్బు సంపాదనే ముఖ్యం. ఏ విధంగా ఎవరిని మోసం చేసినా వాడికి కావాల్సింది ఆ రోజు పబ్బం గట్టెక్కాలి. కాబట్టి దయచేసి దళారులతో మోసపోవద్దు. మీకు మెరిట్ ఉందా, డెఫినెట్గా మీకు జాబ్ వస్తుంది. ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ఇవన్నీ కూడా నేను స్వయాన అనుభవించినవి. నా అనుభవంతో మీతో మాట్లాడుతున్నాను. మా అదృష్టం బాగుంది, ఈరోజు వచ్చాము, ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను. మీ అందరికీ కూడా మంచిగా పార్టిసిపేట్ చేయాలని, మంచిగా మీ ఈవెంట్స్ కంప్లీట్ చేసుకుంటూ అందరూ సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటూ.